హలో అండి, అందరూ బాగున్నారు కదండి. చూస్తున్నారు కదండి, నేను చూపించేటటువంటి ఆకులు మొక్కలన్నీ కూడా మన ఇళ్లలోనే ఇంటి పెరట్లోనే ఉండేటటువంటి గడ్డి కలుపు మొక్కలను మనం తీసి పారేస్తూ ఉంటామండి. అలాంటి మొక్కలు చాలా ఉపయోగకరమైన, నాకు చాలా తెలుసు ఆ మొక్కలు, మేము వాడుకున్నాం కూడానండి, వాడుకుంటాం కూడాను. అటువంటి వాటిని మీకు చాలా చూపించాలనుకుంటున్నానండి కొన్ని కొన్ని. అంచేత దీనిలో ముఖ్యంగా ముందుగా చూసింది అది ఉప్పింటాకు అంటారండి దాన్ని, లేక మారుకొండాకు అని కూడా అంటారు. ఆ ఆకు రసాన్ని ఒంటి మీద వచ్చే దద్దుర్లు కానీ దేని రసం తగ్గిపోతాయి, చర్మ వ్యాధులు పనిచేస్తాయండి. అలాగే తర్వాత చూసినటువంటి ఆకు అది కూడా ఏంటంటే నేల ఉసిరి అంటారు దాన్ని. నేల ఉసిరి అంటే నేల అడుగున అవి ఏం చేస్తాయంటే చిన్న చిన్న ఉసిరికాయలా కాస్తాయండి వాటికి. అందుచేత దానికి నేల ఉసిరి అంటే చాలా మంచి వైద్యం అండి అది. ఆ నేల ఉసిరి ఆకుల్ని మరి కామెర్లకి బాగా ఉపయోగిస్తారండి, మేము కూడా ఉపయోగించాము ఒకసారి. అలాగే దాన్ని చక్క ఉదయాన్నే పరగడుపునే ఉండగా 3 రోజుల పాటు ఏం చేయాలంటే కామెర్లు వస్తే కనుక చక్కగా దాన్ని మజ్జిగతో నూరి 3 పూటలు పొద్దున్నే వేసుకోవాలి, మజ్జిగతో తినాలండి, వెంటనే తగ్గిపోతాయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కనపడి ఆగుతుంది దీన్ని వెలగ జీడి కూర అంటారండి దీన్ని. దీన్ని కందిపప్పులో వేసి వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది రక్తహీనత ఉన్న వాళ్ళకి బాగా రక్తం పడుతుందండి. అలాగే మంచి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే గుండె జబ్బులు రాకుండా ఉంటుందండి. చాలా మంచి ఆకండి ఇది, వెలగ జీడి కూర అంటారు. కందిపప్పులో చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి దొరికితేనే. చిన్న తీగ వేసుకున్న మొలిసిపోద్దండి, ఇల్లంతా మొలిసిపోద్ది. అలాగే తర్వాత అంతకుముందు చూసినటువంటి చంద్రకాంతలు చూశారు కదండి, ఆ చంద్రకాంతలు కూడా చాలా మంచివి అండి.